నీకే ప్లేట్ కావాలి? పెద్ద ప్లేట్ ఇస్తాం. చెప్పు, మసాలా దోశ తింటావా ప్లేన్ దోశ తింటావా? ప్లేన్ దోశ. ఒక ప్లేన్ దోశ విత్ చట్నీ.
ఏం రాకి మసాలా దోశ నచ్చదా?
మసాలా దోశ తిన్నానా స్పెషల్ ఇవాళ. మసాలా పతలాగా పాము బిడ్డనాక చట్నీ చేసావు కదా ఇవాళ?
అదిగో అక్క చేస్తాను.
చట్నీ చేస్తే పర్లేదు.
చాలా
కొంచెం చాలు పట్ల మా పాము
రాఖీ నువ్వేమి నచ్చదా నీకు?
తింటది రాఖీ కూడా ఒకటి తింటది.
ఏమమ్మా
నీకు పెద్ద ప్లేట్లోనిచ్చి అంటే ఇంత పెద్ద ప్లేట్ ఇస్తాను నన్ను.
ఉండు, నేను ఈ ప్లేట్ బాగా సారీ, ఈ ప్లేట్
పెద్ద ప్లేట్లోనిచ్చి ఏలే, ఇది నీ దోశ, ఇది ఎవరిది? నాదా? నాది. అగో అగో నీకు అదో.
ఈ ఆడ కాలగా
ఇది నాది నాన్న. అగో నీ దోశ అక్కడ ఒకటి అమ్మ తెస్తుంది. అగో వేస్తుంది చట్నీ వేసి అమ్మ.
ఇందా
పట్టుకో పట్టుకో. రా వచ్చి.
మొబైల్ ఏంటే
అజా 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 అజా. మా పొట్టుడు కూడా వచ్చాడండి వ్లాగ్లోకి. పొట్టి హాయ్ బోల్ రే. నాకు ఇచ్చి నాన్న మొక్క నాకు ఇచ్చి. హాఫ్ హాఫ్ నీకు కూడానే. బాగున్నాయి మీను. నీకే కలర్ కావాలి రాఖీ?
అమ్మకేమో జాబ్, అమ్మకేమంటే పర్పలు, రాకు పిక్కు, చెల్లికి గ్రీను.
సరే మరి పొట్టి రాజాకి లేదైతే
అమ్మకి వద్దే, అమ్మకి వద్దు అయితే నాకు
నువ్వు పూర్తి దోశ తినేసిరా వెళ్ళు పొట్టి. अच्छे से पूरा खा के आओ जाओ.
ముझे పిక్, मुझे पर्पल नहीं, तेरे को पर्पल नहीं, तेरे को గ్రీన్.
పర్పల్ ఇరిగిపోద్ది అది. గాజు కదా, కొంచెం జాగ్రత్తగా ఉండు.
ఆహా, నా దగ్గరే ఉంటాయి, వీళ్ళకి ఇవ్వను నేను.
సరే సరే, అక్కడే ఉండు అక్కడే ఉండు. మా రుద్రాంశ కూడా దోశ తిన్నాడు అయిపోయాడు.
వెళ్తా ఊహు లేదు ఆహా లేదు.
కొంచెం చదవాలి నాన్న, చూడు చదువు అప్పుడు చదువు, ఆట అప్పుడు ఆట, ఓకేనా? చదువు అప్పుడు మూడు ఖరాబ్ చేసుకోకు. అంటే ఎలాగా
వెళ్ళండి ఇప్పుడు ఒక్క నిమిషం ఏడ్చామంటే
అర్థమైందా నీకు? ఎంత చదివిస్తుంది అమ్మ? ఒక గంట లేదా అరగంట?
2 గంటలు చదివిపేస్తుంటాను
గంట చదువు
2 గంటలు చదివిస్తాను.
4 గంటలు చదివిపేస్తుంటది.
చూడు, నీకు అన్నీ వచ్చి నేను ఒప్పుకుంటాను, కానీ చదువు అప్పుడు చదవాలా.
కొట్టి నువ్వు మంచోడు రా. 2 గంటలకు వెళ్తాడు బావ. 10కి వెళ్ళాడు అనుకో 12కి వస్తాడు పక్కా. 2 గంటలు చదివేసి వస్తాడు. మరి చదువుతాడో చదవడో తెలియదు కానీ వెళ్తాడు.
కానీ వెళ్ళిపోతాడు అది అలాగనమాట.
అల్లా మనిషి చూడండి, అల్లా మనిషి.
గ్రేట్ తెలుసా, ట్యూషన్కి వెళ్ళకంట ABCDలు ఎంతవరకు రాస్తుంది తెలుసా? టీ వరకు రాసేది.
1 2 ఓహో.
3లు 10 తక్ రాస్తుంది. అనర్క మేమంటే ఈ వరకు వచ్చు, మళ్ళీ మర్చిపోయింది. అవే నేర్పించాలి.
నెక్స్ట్ మంత్ వెళ్ళిపోద్ది కదా రాకీ, స్కూల్కి వెళ్ళిపోతావు నాన్న?
ఇంకేంటి కావాలి చెప్పు, ట్యూషన్కి వెళ్ళకంట నా దగ్గరే.
స్కూల్కి వెళ్ళిపోతావు నాన్న రాకీ? నీకేటెట్టు కొనాలి చెప్పు?
ఇంకా బూట్లు, సాక్స్లు, ఇంకా బాటిళ్ళు, బుక్స్, కబుర్ బాక్స్, కట్టెలు, పెన్సిల్, ఎరేజరు.
సరే అన్ని కొనేస్తున్నాయి తెలుపు. రే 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 రే
ఎక్కుపోతానంటుంది గట్టిగా.
పద నువ్వు రా, రా ఇటు కుర్చీ ఇక్కడ, కుర్చీ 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 కుర్చీ.
ఇందా కంపర్ బాక్స్ ఉందా?
వచ్చా మీరు అన్ని స్పెల్లింగ్లు? Very good. మా మేనం చదివేస్తుంది, టెన్షన్ ఉండదు అస్సలు అయితే నాకు. మీరు మీ టీచర్ ఎవరు?
సునీత మేడం.
కాదు, అమ్మాయి నీకు అన్నీ నేర్పించింది ఫస్ట్.
అమ్మ అక్కకి
నువ్వు తిన్నా కావాలి అను, కాలావి అనొద్దు. రాఖీ కావాలి అను, రాఖీ నువ్వు అను ఫస్ట్ కావాలి అను.
అక్కకి కావాలా అమ్మా ఇవ్వమని చెప్పా.
గైస్ ఈరోజు ఏంటంటే రక్షిత ఆధార్ కార్డు వచ్చేసింది. మొన్న 3 డేస్ బ్యాక్ ఏంటంటే రక్షిత ఆధార్ కార్డు చేయించాం కదా, సో 3 డేస్లోనే వచ్చేసింది. ఆన్లైన్లో డౌన్లోడ్ చేసేసుకున్నాము. సో ఇప్పుడు ఆధార్ కార్డు వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకా చాలా పనులు ఉన్నాయి. అందులో ఏంటంటే ఫస్ట్ అయితే ఈ ఆధార్ కార్డుతో ఇంకా బర్త్ సర్టిఫికేట్ రెండు ఉంటాయి కదా రక్షిత, అవి పట్టుకుని వెళ్ళి రైల్వే పాస్లో యాడ్ చేయించాలన్నమాట. ఆ తర్వాత ఏంటంటే రైల్వే మెడికల్లో కూడా యాడ్ చేయించాలి రక్షిత నేమ్. ఇప్పటి వరకు ఏంటంటే 5 ఇయర్స్ వస్తే రక్షిత పేరు పాస్లోనా మెడికల్లోనా అన్నిట్లోనా యాడ్ చేద్దాం అనుకున్నాము. బట్ ఏంటంటే 3.5 సంవత్సరాలకే యాడ్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. ఏదైనా అవసరం మనం చెప్పలేం కదా ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లం వచ్చేస్తుంది అనేది. आगे है कि नहीं? रोना नहीं, रोना नहीं, हाँ हंसना है, <laughs> ठीक है। నోట్లో పెట్టద్దు, నోట్లో పెట్టద్దు. సినిమా వేసి చూస్తుంటే చెక్ చేస్తుంటే వస్తుందో రావట్లేదో. దే ఇవ్వు మరి, ఇవి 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 ఇవ్వు. అచ్చా లడకా రుద్రాజ్, they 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 నాన్న, they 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 ఇవ్వు ఇవ్వు <laughs> ఇవ్వురా ఇవ్వురా. రుక్ రుక్ దేఖ్తా. సో ప్రొజెక్టర్ అయితే ఇక్కడ ఉంది.
ఓకే, సో అండ్ కింద బాక్సులు ఫిట్ చేసేసాను అన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, బాక్సులు ఉన్నాయి 5.1. సో ఈ ప్రొజెక్టర్ స్క్రీన్ అనేది కరెక్ట్గా అక్కడికి వెళ్తుంది. సో 100 ఇంచెస్ అయితే వస్తుంది అన్నమాట ప్రొజెక్టర్ స్క్రీను. సో చాలా బాగా ఫుల్గా హెచ్డీగా కనిపిస్తుంది. లైట్స్ అన్నీ ఆఫ్ చేసేస్తాను అన్నమాట ఇప్పుడు. లైట్స్ ఆఫ్, స్క్రీన్ కొంచెం సెట్ చేసుకుంటాను. ఓకే, సో అదండి స్క్రీను 100 ఇంచెస్ కన్నా కొంచెం పెద్దదే ఉంటుంది అన్నమాట. నార్మల్లీ 100 ఇంచెస్ అని చెప్పాను. సో చూపిస్తా అని చెప్పాను కదా మీకు స్క్రీను. సో ఇది సో డైరెక్ట్గా వైఫై కనెక్ట్ చేస్తూ ఉంటాను. బట్ ఏంటంటే డౌన్లోడ్ చేసుకొని చూస్తే ఫుల్ హెచ్డీగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా గొల్ల గొల్ల అండి బయట. ప్రొజెక్టర్ ప్రైస్ వచ్చేసి అప్పట్లో నేను 2 years back అండి 10,000 రూపాయలకి అయితే తీసుకున్నాను అన్నమాట. ఫుల్ HD 150 inches size అయితే ఉంటుందన్నమాట. బట్ నేను ఏంటంటే 100 ఇంచెస్లో సైజ్ సెట్ చేసుకున్నాను. సైజ్ కూడా సెట్ చేసుకోవచ్చు అన్నమాట. గైస్, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఏంటంటే రైల్వే నోటిఫికేషన్ ఫ్యూచర్లో రాబోతుంది, అంటే నెక్స్ట్ ఇయర్ రాబోతుంది అనే విషయం చాలామందికి తెలుసు. ముఖ్యంగా అసిస్టెంట్ లోకో పైలట్ రాబోతుంది అని అందరికీ తెలిసిందన్నమాట. So at the same time ఈ టైంలో కొన్ని మోసాలు జరగవచ్చు, ఓకేనా, స్కామ్స్ జరగవచ్చు. చాలామంది ఏంటంటే మీకు ఉద్యోగాలు ఇప్పిస్తామని మీకు ఫేక్ న్యూస్ ఇవన్నీ చూపించి మీకు భ్రమ పెట్టొచ్చు అన్నమాట. సో ఇలాంటి వాటితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఓకేనా, ఏదైనా అఫీషియల్ న్యూస్ ఉంటే కనుక నేను మీ అందరితో షేర్ చేస్తాను. ఈ ఛానల్లో కూడా పెడుతూ ఉంటాను ఆ వీడియోస్ రైల్వే జాబ్స్కి సంబంధించి, ఓకేనా. బాయ్ చెప్పు రాఖీ, బాయ్ చెప్పినానా, బాయ్.